పుష్ప సినిమాలో మనం ఎర్రచందనం smuggling ఎలా జరిగింది, అసలు ఎలా జరుగుద్ది అనేదాన్ని మనం చూసాం. అయితే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఎర్రచందనం స్మగ్లర్ని అరికట్టడానికి ఈ యొక్క టాస్క్ ఫోర్స్ పోలీసులకి పూర్తి అధికారాలు ఇవ్వడం ద్వారా వాళ్ళు ఎన్కౌంటర్లు కూడా చేసేసారు. ఒక సందర్భంలో మనందరం ఆ రోజు ఆశ్చర్యపోయాం, అబ్బా ఎంత డేరింగ్ స్టెప్స్ బాగా తీసుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు అని అనుకున్నాం. కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తుంటే ఎర్రచందనం స్మగ్లర్లు నిన్న కాక మొన్న అన్నమయ్య జిల్లాలో కారుతో గుద్ది ఒక కానిస్టేబుల్ని చంపేశారు. అంటే ఎలా చూడాలి, ఎర్రచందనం స్మగ్లర్లో ఈరోజు పేటరేగిపోతున్నారు. ఒక రకంగా ఎర్రచందనమే దొరకట్లేదు ఇప్పుడు. ఒకప్పుడు పట్టుకునేవారు, అది వేలం వేసేవారు, అన్నీ జరిగాయి. ఇప్పుడు ఎర్రచందనమే దొరకట్లేదు. సో స్మగ్లింగ్లు చేసేవాళ్ళే ఈరోజు నాయకులు అయిపోయారు. ఇప్పుడు సీట్లు కూడా తీసుకుంటున్నారని ఇటీవల కాలంలో వైసీపీ మీద ఆరోపణ కూడా వచ్చింది. సో మీరేమంటారు దీని మీద ఓవరాల్గా? ఎర్రచందనం స్మగ్లర్ నిన్న చాలా ఒక కారుతో ఒక కానిస్టేబుల్ని చంపేశారు. అయితే మరి దీని మీద ప్రభుత్వం కూడా ఏం గాడిద గుడ్డు ఒక ప్రాణమే కదా అన్నట్టుగా వ్యవహరిస్తుంది. మీరేమంటారు మరి?
వాస్తవంగా మీరు ప్రస్తావించిన రెండు సంఘటనలు, రెండు అంశాలు, గత ప్రభుత్వం ఎర్రచందనం స్మగ్లర్లను డీల్ చేసిన విధానం, ఈనాటి ప్రభుత్వం ఎర్రచందనాన్ని డీల్ చేస్తున్న విధానం. ఆనాడు ఆ ప్రభుత్వం ఎర్రచందనం అనేది శేషాచలం అడవుల్లో మాత్రమే దొరికే అరుదైన వృక్షజాతికి సంబంధించిన సంపద, అది ప్రజల ఆస్తి, ప్రభుత్వ ఆస్తి, ఉమ్మడి ఆస్తి. ఇది ఎవరో కొంతమంది స్మగ్లర్లు కొల్లగొడుతుంటే దాన్ని సహించం, దాన్ని అడ్డుకొని తీరుతాం, అరికట్టి తీరుతామని చెప్పని కట్టుదిట్టమైన చర్యలకి పా దిగి స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి వాళ్ళకి విస్తృత అధికారాలు ఇచ్చి వాళ్ళకి ఆయుధాలు అన్నీ సమకూర్చి పూర్తి స్వేచ్ఛనిచ్చారు. మీరు అరికట్టండి, ఆ విధమైన చర్యలకు పాల్పడే ఏ స్థాయి నాయకులు అండదండ అందిస్తున్నా సరే మీరు చర్యలు తీసుకోమని చెప్పని ఆనాడు ఆ ప్రభుత్వం ఒక రకంగా ఒక అష్టదిగ్బంధనం చేసింది ఎర్రచందనం smuggling జరగకుండా శేషాచలం అడవుల్ని. ఆ నేపథ్యంలోనే టాస్క్ ఫోర్స్ అధికారులు కూడా, టాస్క్ ఫోర్స్ సిబ్బంది కూడా పూర్తి స్థాయి అధికారాలను ఉపయోగించుకొని ఒక రకంగా శేషాచలం అడవుల్ని జల్లెడబట్టి తమిళనాడు నుంచి వస్తున్న ఎర్రచందనం కూలీల్ని పరిపరి విధాలు అడ్డుకొని వాళ్ళకి తమిళనాడు వెళ్ళి వాళ్ళని కౌన్సిలింగ్ ఇచ్చి మీరు ఇక్కడికి వచ్చి అడవులను కనుక నరికిన పక్షంలో చట్టపరంగా మేము తీసుకునే చర్యలకు బాధ్యులవుతారు, మేము కఠిన చర్యలు తీసుకోబోతున్నాం, రేపటి రోజున మీ ప్రాణాలు పణంగా పెట్టబడతాయి, ఇక్కడేదో స్మగ్లర్లు, ఇక్కడ దోపిడీదారులు వాళ్ళు ఇచ్చే కిరాయి కాసుపడి మీరు ఇక్కడ దాకా రావద్దు అని చెప్పని చెప్పినా కూడా ఇక్కడ ఈ స్మగ్లర్లు అంటే దీని ద్వారా ఆదాయ వనరులకు అలవాటు పడ్డ ఈ కడప, చిత్తూరు జిల్లాలకు సంబంధించిన స్థానిక నాయకులు వీళ్ళు అందరూ సమాజంలో పెద్ద మనుషులకు చలామణి అయ్యేవాళ్లే. ఆ షార్ట్ కట్లో ప్రకృతి వనరులను దోచుకొని పెద్దవటానికి అలవాటు పడిపోయారు వాళ్ళు. ఆయాచితంగా అప్పనంగా వ్యవస్థల్ని ఉల్లంఘించి ఆ సొమ్ము తినడానికి అలవాటు పడి ఉండి ఆ పచ్చటి అడవులను నరికేసి వాళ్ళు అడ్డగోలుగా స్మగ్లింగ్కి పాల్పడుతున్న నేపథ్యంలో ఆనాటి ప్రభుత్వం, మీకు గుర్తుండొచ్చు, చిత్తూరు జిల్లాలో ఒకే ఎన్కౌంటర్లో పదిహేను మందిని కాల్చేశారు. తర్వాత చాలా సంఘటనలు జరిగినాయి. ఎర్రచందనం కూలీలు కూడా టాస్క్ ఫోర్స్ సిబ్బంది మీద రాళ్ల దాడులకి, మారణాయుధాలతో దాడికి ప్రయత్నం చేసినా కూడా పోలీసులు వాళ్ళని కట్టుదిట్టంగా అణిచివేశారు, నిలవరించారు. స్మగ్లింగ్కి పాల్పడుతున్న, స్మగ్లింగ్ చేస్తున్న చాలా సందర్భాల్లో రవాణాకి గురవుతున్న ఎర్రచందనం దొంగల్ని కోట్లాది రూపాయలు ఖరీదు చేసే, వందలు వేల కోట్ల రూపాయలు ఖరీదు చేసే ఎర్రచందనం దొంగల్ని స్వాధీనం చేసుకున్నారు. దాదాపుగా కొన్ని వేల టన్నుల ఎర్రచందనం దొంగలు ప్రభుత్వ గోడౌన్లో నిల్వ ఉన్నాయి, ప్రభుత్వ ఆస్తిగా మారిపోయినాయి. ఆ రోజు ఆ ప్రభుత్వం దాన్ని ప్రభుత్వ ఆస్తిగా పరిగణించింది పరిగణించింది కాబట్టి దాన్ని కాపాడే ప్రయత్నం చేసింది. ఈనాడు ఈ ప్రభుత్వంలో వైసీపీ నాయకులు ఇది మా ఆస్తి, మా ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ప్రకృతి వనరులను తినటానికే మేము పెట్టి పుట్టాం, మేము దోచుకోవటానికే ఉన్నాం, మా ప్రభుత్వం మాకు సహకరిస్తుంది, ఆ అండదండలు మాకు అందిస్తుంది అని చెప్పని ఇష్టారీతిన చెలరేగిపోయి ఇవాళ అడ్డుకోబోయిన ఒక కానిస్టేబుల్ గణేష్ అనే ఏపీఎస్పీ కానిస్టేబుల్ని కారుతో గుద్దిచ్చి చంపే అంతటి దుస్సాహసానికి ఒడిగట్టారు అని అంటే, ఇవాళ మీరు గమనించుకుంటే ఒక్క కానిస్టేబుల్ గణేష్ విషయంలోనే కాదు ఇది, అక్రమ మైనింగ్లు, ప్రకృతి వనరుల లూటీలు, క్వారీయింగ్లు, భూముల ఆక్రమణ, ఎన్ని రకాల అరాచకాలు ఉంటే అన్ని రకాల అరాచకాలకి ఇవాళ ర్యాంక్ అండ్ ఫైల్ పైన అధినాయకుడి స్థాయి నుంచి దిగువ స్థాయి కార్యకర్త దాకా అందరూ వీలైనంత తక్కువ టైంలో వీలైనంత ఎక్కువగా సంపాదించాలని చెప్పనే అక్రమార్గాలకి వక్ర మార్గాలకి ఎంచుకొని ఇవాళ ఇటువంటి లూటీలకు పాల్పడుతున్న నేపథ్యంలోనే ప్రభుత్వం ఇచ్చిన ధైర్యంతో, ప్రభుత్వ సహకారంతో ఇవాళ ఈ స్మగ్లర్లు ఇంతటి దుస్సాహసాన్ని కొడగట్టగలిగారు. ఇవాళ ఏ నాయకుడు ఇవాళ అక్రమాలకు పాల్పడింది? వివిధ జిల్లాల్లో జరుగుతున్న అక్రమ మైనింగ్ల గురించి అంటున్నాం, అక్రమ క్వారీయింగ్ల గురించి అంటున్నాం, భూముల ఆక్రమణల గురించి అంటున్నాం, ఇవాళ ప్రకృతి వనరుల లూటీల గురించి అంటున్నాం. అసలు ఆ లూటీకి పాల్పడని జిల్లా లేదు, ఆ లూటీకి పాల్పడని నాయకుడు లేడు. ఇటువంటి నేపథ్యంలో వాళ్ళకి మాకు స్వేచ్ఛ ఉంది, మా నాయకుడు మాకు అనుమతి ఇచ్చాడు, వెసులుబాటు ఇచ్చాడు, మేము అధికార పార్టీ నాయకులు అయినప్పుడు మాకు హక్కుభుక్తం ఇది, మేము తినటానికే పుట్టాం, ఇందుకు మాకు ప్రజలు అవకాశం ఇచ్చారు, ఈ అధికారం మాకు దక్కింది ఈ రాష్ట్రాన్ని దోచుకోవటానికే అని చెప్పనే ఒక భావజాలంతో వాళ్ళ వాళ్ళు చేస్తున్న ఈ ఉల్లంఘనల వల్ల, ఈ దాడుల వల్ల, ఈ దౌర్జన్యాల వల్ల, ఈ లూటీల వల్ల అమాయకపు సిబ్బంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఎన్కౌంటర్ జరిగితే మానవ హక్కుల పేరిట ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు, అంటే ప్రకృతి వనరుల లూటీ జరుగుతుంటే ఆ లూటీని అరికట్టే ప్రాసెస్లో చాలాసార్లు కౌన్సిలింగ్ ఇచ్చినా కూడా వాళ్ళు అదే పనిగా టాస్క్ ఫోర్స్ సిబ్బంది మీద కూడా దాడులకు తెగబడతా ఒక రకమైన ఉన్మాద ప్రవృత్తితోటి వాళ్ళ అడవులని విధ్వంసం చేసి నరుక్కొని వెళ్ళిపోతుంటే దాన్ని అడ్డుకునే ప్రాసెస్లో ఎన్కౌంటర్ జరిగితే ఆ రోజు మానవ హక్కుల ఉల్లంఘనగా మార్చి దాన్ని ఆనాటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి మీద ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకు సంబంధించిన మీడియా సంస్థలు, వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ వ్యూహకర్తలు ఇష్టారీతిన చెలరేగిపోయి దాన్ని ప్రచారం చేశారు, విష ప్రచారం చేశారు. అంటే అడ్డుకోబోయిన ఆయన మీద విష ప్రచారం చేశారు. ఇవాళ వీళ్ళ ప్ర ప్రభుత్వ హయాంలో అడ్డుకోబోయిన పోలీస్ సిబ్బందిని కారులతో గుద్దించి చంపారు. ఇది ఆ ఇరువురి మధ్య ఉన్న అంటే ఆ భిన్న వైఖరి ఏంటి అనేది, ఇరువురి వ్యవహార శైలిలో ఉన్న వ్యత్యాసం ఏంటి అనేది, అడ్డుకోబోయింది ఎవరు, ఇవాళ అడ్డుకోబోయిన వాళ్ళని చంపింది ఎవరు?
ఫారెస్ట్ ఏరియా కూడా అప్పుడు పెంచానని గర్వంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పారండి చంద్రబాబు నాయుడు గారు.
వాస్తవంగా ఆ ప్రభుత్వ హయాంలో ప్రకృతి వనరులను కాపాడారు. మీరు గమనించుకుంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఇవాళ లూటీ నిర్వచనం మారిపోయింది. అంతకుముందు రాజకీయ నాయకులు వాళ్ళు ఆ రోజు ఏదైనా కాంట్రాక్ట్లు ఇప్పించి కొద్దిగా పైరువీలు తీసుకోవటం, ఏదైనా ఉద్యోగాలు ఇప్పించి కొద్దిగా డబ్బులు తీసుకోవటం, ట్రాన్స్ఫర్లో కొంచెం డబ్బులు తీసుకోవటం, ఏదైనా పర్మిట్ లాంటివి ఇప్పించి డబ్బులు తీసుకోవటం, ఇవే తెలుసు ఆ రోజుల్లో అవినీతి అంటే ఇదే. కానీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మారిన దగ్గర నుంచి, బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఇవాళ కరప్షన్ అనేది ఒక ఆర్గనైజర్గా మొదలుపెట్టేశారు. ఎట్లా ఓబులాపురం మైనింగ్ చూసాం మనం, క్యాప్టివ్ మైనింగ్ అని చెప్పని ఇచ్చి స్టీల్ ప్లాంట్ ఎస్టాబ్లిష్మెంట్ కోసం బ్రాహ్మణి స్టీల్స్ కోసం క్యాప్టివ్ మైన్ అనేది ఇచ్చి ఆ క్యాప్టివ్ అనే పదాన్ని తీసేసి వాళ్ళని ఓరమ్ముకోవటానికి అంటే వేల కోట్ల రూపాయల లూటీలు. ఇవాళ హైదరాబాదు నగరంలో public infrastructure outer ring road అనేది ఏర్పాటు చేయటం, దాని చుట్టూ భూములు ఆక్రమించుకోవటం, పెద్దలా గద్దలా అని చెప్పని ఆ రోజుల్లో వార్తాపత్రికల్లో ప్రధాన శీర్షికలు రావడం జరిగింది, బ్యానర్ ఐటమ్లు రావడం జరిగింది. అంటే చాలా నయారిచ్చులు తయారైపోయారు వీళ్ళ ప్రభుత్వ హయాంలోనే. ఆ నయారిచ్చుల ఆ అండదండలతోటి వీళ్ళు నయారిచ్చులుగా ఎదిగి వచ్చిన తీరు చూసాం. చాలా షార్ట్ స్పాన్లో చాలా అడ్డగోలుగా వందలు వేల కోట్ల రూపాయల సంపద ఇటువంటి లూటీల ద్వారానే పోగుపడింది. ఆ పోగుపడ్డ నేపథ్యంలోనే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో కూడా గుంటూరు జిల్లాలో పొన్నూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే రోసే గారి ఆధ్వర్యంలో అక్కడ అక్రమ గ్రావెల్ క్వారీయింగ్ గురించి విన్నాం. కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో స సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి క్వాడ్జ్ అక్రమ తవ్వకాల గురించి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నిరసన తెలియజేస్తే ఆయన అరెస్టు చేసిన తీరు చూసాం. సిలికా శాండ్ గురించి చూసాం. బ లాటరైట్ ముసుగులో బాక్సైటు అక్రమ తవ్వకాల గురించి విన్నాం. బైరైటీస్ అక్రమ తవ్వకాల గురించి వింటున్నాం. ఇట్లా మొదలుపెట్టి ఇది లేదు అది లేదు, ఆఖరికి ఇళ్ల స్థలాల పేరిట ఆవ భూములు కూడా వందల ఎకరాలు వందల కోట్ల రూపాయల కుంభకోణాలకు పాల్పడ్డ తీరు చూసాం. కాబట్టి ఏంటంటే ఈ ప్రభుత్వ హయాంలో ఎవరికి దొరికింది వాళ్ళు అందిన కాడికి దోచుకో, దండుకో, తినుకో, ఇంకా మహా అయితే ఇంకొక రెండు నెలల కాలం ఉంది, ఎంత వేగంగా వీలేదు అంత వేగంగా దండుకోమని చెప్పనే విధానానికి వాళ్ళ పార్టీ పెద్దలు వాళ్ళ ప్రభుత్వ పెద్దలే ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి వీళ్ళు ఇంతటి ఉన్మాదంతో వాళ్ళ పోలీసుల జీవితాలను కూడా పణంగా పెట్టి వాళ్ళని కారుతో గుద్ది చంపే సాహసాన్ని కొట్టికడుతున్నారు. ఇవాళ ప్రజలు రిలీజ్ అవ్వాలి. అరికట్టడానికి ప్రయత్నం చేసిన ఆయన మీద నిందలు మోపారు. ఇవాళ అడ్డగోలుగా దోచుకుంటున్న వాళ్ళు ప్రాణాలు హరిస్తున్నారు. వీళ్ళకి ఏ విధమైన గుణపాఠం చెప్తారో, రాబోతున్న ఎన్నికల్లో ఏ విధమైన తీర్పిస్తారో ప్రజలు మీరే ఒక నిర్ణయానికి రండి.